వరలక్ష్మి అయితే డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని అలా ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడికి వాళ్ళ అమ్మ వచ్చి, ఏంటి వరలక్ష్మి, వైష్ణవిని ఎలా తీసుకురావాలా ఏంటా అని చెప్పి ఆలోచిస్తున్నావు కదా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అవునమ్మా, నా నుంచి నా బిడ్డని వేరు చేశారు. తల్లి నుండి బిడ్డను వేరు చేస్తే చట్టరీత్యా అది నేరమే. నేను విష్ణు గారి మీద కేసు వేస్తాను. కేసు వేసి ఎలాగైనా సరే వైష్ణవిని నా దగ్గరికి తీసుకువస్తానని చెప్పి అంటూ ఉంటుంది. ఇదంతా కూడా చాటుగా విన్న వెన్నెల అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఇంతలో అక్కడ విష్ణు, అజయ్ అలా మందు కొడుతూ ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. అజయ్ అయితే ఇలా అంటాడు, ఏంట్రా వెన్నెలని నీ దగ్గరికి ఎలాగైనా సరే తీసుకొచ్చేయాలన్న ప్లాన్ మీద ఉన్నావు కదా అని చెప్పి అజయ్ అంటే, అవును ఎలాగైనా సరే వై వరలక్ష్మి దగ్గర ఉన్న వై వెన్నెలని నేను ఇక్కడికి తీసుకొని వచ్చేస్తాను. వెన్నెలని వైష్ణవిని తీసుకొని ఫారెన్ వెళ్ళిపోతాను. ఇక ఈ ఇండియాకి చచ్చినా రాను అని చెప్పి అంటూ ఉంటాడు. ఇదంతా చాటుగా విన్న వైష్ణవి అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఏంటి నాన్న మా ఇద్దరిని తీసుకొని ఫారెన్ వెళ్ళిపోతాడా, అమ్మకు దూరం అయిపోతామని చెప్పి తనైతే అనుకుంటూ ఉంటుంది.